ప్రాణ విద్య -54. స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ. యవ్వనంలో ఉన్న స్త్రీ పురుషుల శరీరాల పరస్పర కలయిక వల్ల ఇరువురికి లాభం కలుగుతుంది. శారీరక మానసిక శక్తుల వికాసానికి సహాయపడుతుంది. ఇద్దరిలోని అసంపూర్ణత తొలగిపోతుంది. జనాభా లెక్కల ప్రకారం వివాహితుల కంటే అవివాహితుల్లోనే ఎక్కువ మంది జబ్బుపడటం, మరణించటం జరుగుతుంది. మధ్యమ శ్రేణి వ్యక్తులు వైవాహిక జీవనాన్ని గడుపుతూ స్త్రీ పురుషుల పరస్పరం కలిసి జీవిస్తూ శారీరక అవసరాలను తీర్చుకుంటూ స్వాభావికమైన జీవితాన్ని సాగించవచ్చు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం చిన్న వయసు స్త్రీతో సహవాసం వల్ల బలం పెరుగుతుంది. సమవయస్కులతో బలం సమంగా ఉంటుంది. అధిక వయస్కురాలి వల్ల బలం క్షీణిస్తుంది. సరిగా ఇదే విషయం ఆడవారికి కూడా వర్తిస్తుంది. తన భర్త చిన్న వయస్కుడైతే ఆయుపుష్టి ఉంటుంది. సమాన వయస్కుడైతే సమమైన బలం ఉంటుంది. మరియు ఎక్కువ వయసు ఉంటే బలం క్షీణిస్తుంది. అధిక వయస్కుడైన భర్త తక్కువ వయస్సు ఉన్న భార్య నుంచి శక్తిని పొందుతాడు. వృద్ధాప్యంలో వివాహం చేసుకున్న పురుషుల ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. కానీ స్త్రీ త్వరలోనే నిస్తేజంగా మారి బలహీనురాలవుతుంది. సమాన వస్తువులు పరస్పరం ఆకర్షణ కలిగి ఉంటాయి. ఇది వైజ్ఞానిక నియమం. స్త్రీ యొక్క విద్యుత్ కణము పురుషుడి శరీరంలో మరియు పురుషుడి యొక్క విద్యుత్ కణము స్త్రీ శరీరంలో వ్యాపిస్తాయి. ఇవి వాటి మూల జన్మస్థానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఒక పరదేశీయుడు మాటిమాటికి తన ఇంటిని తలుచుకున్నట్లు మాటిమాటికి అటువైపే ఆకర్షింపబడతాయి. ఇరువురిలోనూ విద్యుత్ కణాలు ఒకదాని వైపు ఇంకొకటి గుంజుతూ ఉంటాయి. ఈ విద్యుత్ క్రియనే దాంపత్య ప్రేమ అంటారు. ఇద్దరిలోనూ ఒకరి మీద ఒకరికి మమత పెరుగుతుంది. దాంపత్యం వల్ల కలిగే ప్రేమ ఇతర ప్రయోజనాల వల్ల కలగదు.
విద్యుత్ కణాలు వేరే శరీరంలోకి చేరటం వల్ల ప్రేమ పెరుగుతుంది. దానికి వేరొక ప్రమాణం సంతాన ప్రేమ. తల్లిదండ్రుల శరీరంలోని రజోవీర్యాల వల్ల పిల్లల శరీరం తయారవుతుంది. దీని కారణంగానే ఆ భాగం తన మూలస్థానం వైపుకు ఎప్పుడూ ఆకర్షింపబడుతుంది. పిల్లల శరీరంలో తండ్రి యొక్క వాంఛ, తల్లి యొక్క ప్రేమ భాగం ఎక్కువగా ఉంటుంది. నిద్రించేటప్పుడు ఇద్దరూ వేరువేరు మంచాల మీద పడుకోవటం వల్ల ఈ ఆకర్షణా శక్తి నుంచి తప్పించుకుని ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. సత్సంగం మనుషుల ఇతరుల్లోని విద్యుత్ శక్తిని ఆకర్షించి తమలో ధారణ చేసుకోగలరు. సంగీతం యొక్క ప్రభావం మంచో చెడు మన మీద ఉండటం ప్రసిద్ధి చెందిన విషయం. నిజానికి రోగకారకములైన సూక్ష్మజీవుల నుంచి ప్రతిక్షణం బయటికి వచ్చే విద్యుత్ పరిమాణం వంతే ఉంటుంది. సూక్ష్మదర్శిని యంత్రం అనగా మైక్రోస్కోప్లో చూస్తే వీటి శకలములు అనిపిస్తాయి. వీటి శిరస్సులో నెగటివ్, పాజిటివ్ ధారల అంశ తెలుసుకోగలము. విద్యుత్ యొక్క ప్రవాహము కొన్ని వస్తువుల మీద ప్రభావం చూపని విధంగా ఈ సూక్ష్మజీవులు ప్రతి వ్యక్తి మీద ప్రభావాన్ని చూపలేవు. ఆసుపత్రుల్లో పరిచారకులు రోగులను ముట్టుకుని సేవ చేస్తూ ఉంటారు. కానీ వారు రోగగ్రస్తులు కాలేరు. ఇళ్లల్లో కూడా అంటువ్యాధులు అందరికీ రావు. నిర్భయంగా ఉండేవారి మీద, పట్టించుకోని వారి మీద, మనోబలం ఉన్నవారి మీద వీటి ప్రభావం ఉండదు. కానీ ఎవరైతే భయపడతారో, కంగారు పడతారో వారికి రోగాలు వస్తాయి. భయపడటం అంటే అర్థం ఆ విద్యుత్ పరమాణువుల్ని, రోగకారక సూక్ష్మజీవులను ఆకర్షించుకోవటం. నిర్భయంగా ఉండటం అంటే వాటిని తిరస్కరించటం. విద్యుత్ శక్తి నిరోధ వస్తువుల మీద అనగా ఇన్సులేటర్ ప్రభావం చూపించలేని విధంగా ఈ సూక్ష్మజీవులు పిలవకుండా ఎవరి వద్దకి రావు. ఇతర జీవజంతువులలో ఈ నిరోధక శక్తి ఉండదు. అందువల్ల వీటి మీద పరమాణువుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఋషుల ఆశ్రమాల దగ్గరికి చేరగానే సింహం వంటి హింసాత్మక జంతువులు వాటి స్వభావాన్ని మరచి సాధు జంతువులుగా మారగలవు. కానీ మనిషి అలాంటి ప్రాణి కాదు. మనుష్యులకు ఆ పరమాత్ముడు ఈ నిరోధక శక్తిని అధిక పరిమాణంలో ఇచ్చాడు. సశేషం.